త్రికసంధి. త్రికసంధికి సూత్రం ఏంటిది? ఆ ఈ ఏలు త్రికంబు నాబడు. ఇంకో సూత్రం త్రికంబు మీది అసంయుక్త హల్లునకు ద్విత్వంబు బహుళముగా నగు. మూడో సూత్రం విరుక్తంబగు హల్లు పరంబగునప్పుడు ఆచిక దీర్ఘంబునకు అశ్వంబు బహుళముగా నగు. ఉదాహరణ చూద్దాం. ఫస్ట్ సూత్రం ప్రకారం చూద్దాం. ఆ ప్లస్ చోట అచ్చోట. ఆ అనేది ఏంటి? త్రికమే కదా. ఆ ఈ ఏలు దీర్ఘాక్షరాలైనటువంటి ఆ ఈ ఏలను త్రికములు అంటారు. ఫస్ట్ సూత్రం ప్రకారం ఆ అనేది ఏంటి? త్రికమే కదా. ఇగో ఆ ప్లస్ చోట అచ్చోట, ఇక్కడ దీర్ఘాక్షరం అనేది అశ్వక్షరంగా మారుతుంది. రెండో సూత్రం ప్రకారం త్రికంబు మీది అసంయుక్త హల్లునకు ద్విత్వంబు బహుళముగా నగు. ఏంటి? త్రికము. ఆ అనేది త్రికమే కదా. త్రికము మీది అసంయుక్త హల్లు అంటే దీని పక్కనున్న హల్లు. అసంయుక్త హల్లు అంటే సంయుక్త హల్లు అంటే ఒక హల్లుకు వేరే హల్లు ఒత్తుగా వస్తుంది, సంయుక్త అక్షరం. అసంయుక్త హల్లు అంటే ఒక హల్లునకు ఎటువంటి ఒత్తు అనేది లేకపోతే అది అసంయుక్త హల్లు. అసంయుక్త హల్లునకు ద్విత్వంబు బహుళముగా నగు. ద్విత్వంబు అంటే ద్విత్వాక్షరం అంటే ఏంటిది? ఒక హల్లునకు అదే హల్లు ఒత్తుగా వస్తుంది, ద్విత్వాక్షరం. అంటే ఇక్కడ చాకి చా ఒత్తు అనేది వస్తుంది. ఇగో అచ్చోట. విరుక్తంబగు హల్లు పరంబగునప్పుడు ఆచిక దీర్ఘమునకు అశ్వంబు బహుళముగా నగు. ఏంటి? ఇక్కడ ద్విత్వాక్షరం అనేది పరమైనప్పుడు ఇక్కడున్న దీర్ఘాక్షరం అనేది ఇక్కడికి వచ్చేసరికి అశ్వక్షరంగా మారుతుంది. ఇక్కడ ఆ అనేది ఆగా మారుతుంది. నెక్స్ట్ ఇంకో ఉదాహరణ. ఈ ప్లస్ విధము ఇవ్విధము. ఆ ఈ ఏలు త్రికంబు నాబడు. ఈ అనేది ఏంటి? త్రికమే కదా. త్రికంబు మీద రెండో సూత్రం ప్రకారం ఏంటి? త్రికంబు మీదే అసంయుక్త హల్లునకు ద్విత్వంబు బహుళముగా నగు. ఈ ఈ మీది అక్షరం అంటే ఈ పక్కనున్న అక్షరం ఏంటి? వి. ఈ అసంయుక్త హల్లు అంటే దీనికి ఎటువంటి ఒత్తు లేదు కదా. ఈ అసంయుక్త హల్లు అనేది ద్విత్వాక్షరంగా మారుతుంది. అంటే వీకి వి ఒత్తు అనేది వస్తుంది. ఇవ్విధము. మూడో సూత్రం ప్రకారం అయితే ఇక్కడ ఈ అనే దీర్ఘాక్షరం ఇక్కడికి వచ్చేసరికి అశ్వాక్షరంగా మారుతుంది. ఏ ప్లస్ కాలము ఎక్కాలము. సేమ్ ఇది కూడా అంతే. మొదటి సూత్రం ప్రకారం ఏ అనేది త్రికంబే కదా, త్రికము. త్రికంబు మీది రెండో సూత్రం త్రికంబు మీది అసంయుక్త హల్లునకు ద్విత్వంబు బహుళముగా నగు. ఏంటి? ఏ అనే త్రికము మీది అసంయుక్త హల్లు అంటే దీనికి ఎటువంటి ఒత్తు లేదు. ఈ అసంయుక్త హల్లు ద్విత్వాక్షరంగా మారుతుంది. అంటే కాకి కావత్తు అనేది వస్తుంది. ఇగో ఎక్కాలము. మూడో సూత్రం ప్రకారం అయితే ఈ ద్విత్వ ద్విత్వంబగు హల్లు పరంబైనప్పుడు అంటే కాకి కావత్తు అనేది వచ్చినప్పుడు ఆచిక దీర్ఘం ఏ అనే దీర్ఘాక్షరం ఇక్కడికి వచ్చేసరికి అశ్వక్షరంగా మారుతుంది. ఆ ప్లస్ పులి అప్పులి. ఇవన్నీ కూడా సేమ్ అంతే. ఈ ప్లస్ కడ ఇక్కడ. ఆ ప్లస్ బాలుడు అబ్బాలుడు. ఆ ప్లస్ కన్య అక్కన్య.